దేశవ్యాప్తంగా ఉన్న కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల పెన్షన్లకు సంబంధించిన చాలా ముఖ్యమైన మూడు అంశాల గురించి చర్చిస్తున్నామండి. మొదటిది, పెన్షనర్లు మరియు ఉద్యోగులు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న డిఏడిఆర్లను బేసిక్ వేతనం పెన్షన్లో విలీనం చేసే అంశంపై కేంద్ర ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు లోక్సభలో మాట్లాడుతూ ప్రస్తుతానికి ఉద్యోగుల బేసిక్ వేతనంలో డిఏడిఆర్ని విలీనం చేసే ఆలోచన ప్రభుత్వానికి లేదని స్పష్టం చేశారు. ఎనిమిదో వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రావాల్సి ఉన్న కమిషన్ ఏర్పాటు ఆలస్యం అవుతుంది. ఈలోపు తమకు ఐఆర్ ప్రకటించాలని లేదా కనీసం యాభై శాతం డిఏడిఆర్ను విలీనం చేయాలని పెన్షనర్ల సంఘాలు డిమాండ్ చేస్తూ వస్తున్నాయి. అయితే ఈ తిరస్కరణకు కారణం ఏంటంటే, వినియోగదారుల సూచి సిపిఐ ఆధారంగా ప్రతి ఆరు నెలలకు డిఏడిఆర్ను సవరిస్తూ పెంచుతూ ఉన్నందున ప్రస్తుత పరిస్థితుల్లో విలీనం అవసరం లేదని కేంద్రం తేల్చి చెప్పింది. అలాగే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, పెన్షనర్లు తప్పనిసరిగా ప్రతి సంవత్సరం తమ జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన గడువు తేదీలు రాష్ట్రాలను బట్టి మారుతాయి కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు సాధారణంగా నవంబర్ నెలలోగా సమర్పించాల్సి ఉంటుంది. ఇక తెలంగాణ పెన్షనర్లు నవంబర్ నుండి మార్చి వరకు గడువు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్ల విషయానికి వస్తే జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపల తప్పనిసరిగా జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పించాలి. నూతనంగా రిటైర్డ్ అయిన వారు లేదా ఈ తేదీలు తెలియని ఏపీ పెన్షనర్లు నవంబర్ డిసెంబర్లో పంపేశామని అనుకోకుండా ఖచ్చితంగా జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోగా తమ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇటీవల ఒక విపరీతమైన ఫేక్ సందేశం వైరల్ అయింది. అదేంటంటే, రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ ప్రయోజనాలు వర్తించవు, కాబట్టి అందరూ నష్టపోతారని ఆ సందేశం సారాంశం. ఈ తప్పుడు సమాచారం దేశంలో దేశంలో మరియు రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది పెన్షనర్లలో తీవ్ర ఆందోళనను కలిగించింది. ఈ వైరల్ సందేశాన్ని కేంద్ర ప్రభుత్వం పూర్తిగా తిరస్కరించింది. ఇది అబద్ధమని పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కూడా సోషల్ మీడియా ద్వారా స్పష్టం చేసింది. అయితే క్రమశిక్షణ కారణాల వల్ల తొలగించబడిన కొంతమంది ఉద్యోగులు మినహా మిగిలిన పెన్షనర్లందరికీ పీఆర్సీ ప్రయోజనాలు మరియు పెన్షన్ ప్రయోజనాలు వర్తిస్తాయి. వారి హక్కులను కేంద్ర ప్రభుత్వం తొలగించదనే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని స్పష్టం చేసింది. ఇది పెన్షనర్లకు నిజంగానే ఒక పెద్ద ఊరట. ఇటువంటి అధికారం కాని అన్అఫీషియల్ ఫేక్ సందేశాలను ఎప్పుడూ నమ్మవద్దు. అధికారిక ప్రకటనల కోసం మాత్రమే ఎదురు చూడండి.